నమస్కారం. ఈరోజు మనం మనుబోలు మండలంలో తహసీల్దార్ ఆఫీస్లోనే అవార్డు ఎంక్వైరీకి వచ్చాం. ఈ అవార్డు ఎంక్వైరీ అనేది L C gate one nought two అనేది మనుబోలులో గూడూరు నుంచి మనకి ఆ, మనుబోలు వెళ్ళే ఈ రైల్వే రూట్. ఇక్కడ ఎల్సీ గేట్ రిమూవ్ చేసి మనం ఆర్ఓబి కడుతున్నాం అనమాట, రైల్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నాం. సో దీనికి సంబంధించి నేను జనవరి నేను డిసెంబర్ ఎండింగ్న ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వచ్చి రావడం జరిగింది రైల్వే ఆఫీషియల్స్తో. అసలు ఎందుకు ఎల్సీ గేట్ రిమూవ్ చేయాల్సిన అవసరం ఏమన్నా ఉందా అని చెప్పి దాని జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కలెక్టర్ గారికి సమర్పించిన తర్వాత ఆయన ఈ ప్రాజెక్ట్ ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకొని రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఆర్ఓబి కట్టడానికి అనేది ప్రతిపాదించారు. అలానే రైల్వే సిబ్బందితో పాటు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రతిపాదనలన్నీ ముందు తీసుకెళ్లి అవార్డు ఎంక్వైరీ ఈ రోజు నోటిఫికేషన్ అనేది మూడు జనవరిన వచ్చింది. సో ఆ సర్వే జరిగింది టీం ద్వారా, రైల్వే అండ్ మన రెవెన్యూ సిబ్బంది ద్వారా. ఈ రోజు మన అవార్డు ఎంక్వైరీలో అంటే అసలు పట్టాదారులు ఎవరున్నారు, డీకేటీ పట్టా లేకపోతే గవర్నమెంట్ భూమా, ఎవరెవరిది ఎంతెంత పోయింది, వాళ్ళందరికీ కూడా నేను సమావేశంలాగా నిర్వహించి వాళ్ళకి స్వయంగా ఎంత రేటు మీకు వాళ్ళ కంపెన్సేషన్ వస్తుందని, ఎక్కడ ఏముందని, ఏదన్నా వాళ్ళకి అబ్జెక్షన్స్ అంటే ఇప్పుడు ఇంట్లోనే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉండొచ్చు, లేకపోతే ఆ పట్టాదారు పేరు మేమేమన్నా తప్పుగా నమోదు చేసి ఉండొచ్చు. సో అలాంటి ఏమన్నా ఉంటే రెక్టిఫికేషన్. కానీ ఈ అవార్డు ఎంక్వైరీ అనేది రేపు పొద్దున మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఈ అవార్డు ఎంక్వైరీ. ఇందులోనే మనకి అబ్జెక్షన్స్ ఎవరన్నా ఏదన్నా సరే అంతా కొంచెం క్లారిటీ సబ్జెక్ట్ అనేది మనకి ఈ అవార్డు ఎంక్వైరీ ద్వారా వస్తుంది. సో అందులో భాగంగానే ఈ రోజు తహసీల్దార్ ఆఫీస్లోనే మనుబోలు దాని రావడం స- జరిగింది. దీని తర్వాత ఏదన్నా అబ్జెక్షన్స్ ఇంకా ఎక్కువ రీతిలో జరిగితే, అంటే ఒకటి రెండు అబ్జెక్షన్స్ అంటే ఓకే మనం సార్ట్అవుట్ చేయొచ్చు రెవెన్యూ రికార్డ్ ప్రకారం. దానికంటే ఎక్కువ అయితే నేనే స్వయంగా మన టీంని తీసుకువెళ్ళి ఆ డైరెక్ట్ ఆ ఎక్కడైతే ఎల్సీ గేట్ ఉందో ఆ ఏరియా అంతా కూడా ఇప్పుడే మా సర్వే టీం ద్వారా నేను కొలతలు వేయించి వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది ఇది మెయిన్ సబ్జెక్ట్.